శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాతపాటల పట్టుకొమ్మ ఈ శీర్షికలో దేశభక్తికి సంబంధించిన పాటలు మీరు నన్ను అడిగిన వాటిలో ఇవాళ మీరు నాకు ఇచ్చిన పాట కోడలు దిద్దిన కాపురం. ఈ చిత్రం కోసం సి నారాయణ రెడ్డి గారు వ్రాసినటువంటి పాట. ఇందులో నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరువద్దు. చాలా చక్కటి సందేశాత్మకమైనటువంటి పాట. దేశభక్తి అంటే ఎంతసేపు దేశాన్ని ప్రస్తుతి చేయడమే కాకుండా ఆ దేశానికి కీర్తి తెచ్చిన మహనీయులు ఎవరున్నారో వాళ్ళని స్మరించి వాళ్ళ నుంచి నువ్వు స్ఫూర్తిని పొందు అని చెప్తున్నప్పుడు ఈ పాటలో గొప్ప విశేషం ఏమిటంటే, ఆంధ్రదేశానికి సంబంధించిన వాళ్ళు అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రముఖులైన వాళ్ళ గురించి ప్రస్తావన చేశారు, దేశానికి సంబంధించిన వాళ్ళ గురించి ప్రస్తావన చేశారు. చేస్తూ చెప్పినటువంటి పాట. అందులో నీ ధర్మాన్ని నువ్వు మర్చిపోకు. ఏ దేశంలో పుట్టావో ఆ దేశానికి ఒక ధర్మం ఉంది. ఆ ధర్మం ప్రధానమైనటువంటిది. పరోపకారం, కృతజ్ఞత, అహింస ఇవన్నీ కూడా ఈ దేశానికి సంబంధించిన ప్రధానమైనటువంటి మౌలిక ధర్మాంతర్భూతమైన విషయాలు. అవి నువ్వు మరిచిపోవద్దు. అట్లాగే నీ సంఘం, నువ్వు ఎక్కడ బ్రతుకుతున్నావో, ఎవరి మధ్యన బ్రతుకుతున్నావో వాళ్ళందరి పట్ల సోదరభావంతో వాళ్ళని మరిచిపోకుండా ఉండడం నీ దేశం, నీ దేశ గౌరవాన్ని నిలబెట్టడం, నీ దేశ ప్రతిష్ట నిలబెట్టడం నీ కర్తవ్యం అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు మరవద్దు. మరిచిపోకుండా ఉండవలసినటువంటి విషయాలు సుమా ఇవి. కాబట్టి నీ ధర్మం, నీ సంఘం, నీ దేశం నువ్వు మరువద్దు. జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు. మనం చదువుకోవడంతో పాటుగా తప్పకుండా ఎవరి గురించి తెలుసుకోవాలి అంటే జాతిని నడిపి ఈ దేశాన్నంతటినీ ముందుకి నడిపిన మహానుభావులు అంటే నాయకత్వం వహించిన వాళ్ళు. ముందు నడిచేదాన్ని నాయక, నయన అంటారు కంటిని. ఎందుకనంటే ముందు కన్ను చూస్తుంది, కన్ను చూసిన తర్వాత మనసు గుర్తుపట్టి మనసు అక్కడికి ఎడుతుంది. ముందు ఎవరెడతారంటే కన్ను ఎడుతుంది. నాయకుడు ఏం చేస్తాడంటే ముందు నడుస్తాడు, నడిచి తన వెనక మిగిలిన వాళ్ళని అందరినీ నడిపిస్తాడు. ఆ ముందు నడవగలిగిన సమర్థత ఎవరికి ఉంటుందో ఆయన నాయకుడు. అంతేగాని మీరు వెళ్ళండి వెనకాతలు వస్తానన్నవాడు కాదు నాయకుడు. తను ముందు నడవాలి, తన వెనక నడిపించాలి, అక్కడ నమ్మకం ఏర్పడాలి. కాబట్టి జాతిని నడిపి నీతిని నిలిపిన, అలా నడిపించి నీతిని నిలబెట్టి కాలంలో శాశ్వతంగా అలా జ్ఞాపకం ఉండిపోయిన మహనీయులున్నారే, వాళ్ళని మరిచిపోవద్దు, వాళ్ళని జ్ఞాపకం చేసుకో.
అందున స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళని జ్ఞాపకం చేసుకోవడం మన కనీస కర్తవ్యం అంటూ ఆవిడ ఎంత జ్ఞాపకం ఉన్నారు అట్లాంటి వాళ్ళు ఈ పిల్లలకి చూడ్డానికి ఆవిడ చెప్పలేదు, ఆవిడ ప్రశ్నేసింది పిల్లల్ని. అందులో మొదటి ప్రశ్న ఏం వేసిందంటే, సత్యం కోసం సతినే అమ్మినదెవరు? ఈ దేశంలో అంత కీర్తి తెచ్చిన మహనీయుడు. అవసరమైతే సత్యం కోసం తన భార్యని అమ్మేశాడు. అమ్మేశాడంటే అదేదో ఆయన తన శీలమునందు లోపమని కాదు, అంటే ఆయన స్వభావమునందు లోపమని కాదు, లేకపోతే ఆయన ఏదో చెయ్యకూడని పని చెయ్యాలని కాదు, సత్యాన్ని నిలబెట్టడం కోసం. ఆమె కూడా ఆయనను అంత అర్థం చేసుకున్నది. హరిశ్చంద్రుడి కథ తెలిస్తే, చదివితే తెలుస్తుంది వాళ్ళిద్దరి గొప్పతనం ఏమిటో. కాబట్టి సత్యం కోసం సతినే అమ్మినదెవరు? వెంటనే ఆ పిల్లవాడు చెప్పాడనుకోండి, ఈ దేశంలో కీర్తి తెచ్చిన మహనీయుల యొక్క జీవితాలు వాడికి గుర్తున్నాయని గుర్తు. హరిశ్చంద్రుడు. రెండు, తండ్రి మాటకై కానలకేగినదెవరు? పితృవాక్య పరిపాలన గొప్ప ధర్మం. తండ్రి గారు చెప్తే అరణ్యాలకే వెళ్ళిపోయినటువంటి వాడెవరు? శ్రీరామచంద్రుడు. అంటే ఆ పిల్లలు బాగా తెలుసుకున్నారు, పట్టుకున్నారని గుర్తు. అంటే పాట రాసేటప్పుడు కవే చెప్పడం ఒకెత్తు, కవి చెప్పకుండా ఏది పల్లవిలో చెప్పాడో అది పిల్లలకు అర్థమైందో లేదో పరీక్షించడానికి ప్రశ్న వేసి జవాబు రాబట్టుకున్నట్టుగా పాట రాయడం ఒకెత్తు. అన్నసేవకై అంకితమైనది ఎవరన్నా? అన్నసేవ కోసం అలా అంకితమైపోయిన మహానుభావుడు ఎవరు లోకంలో? లక్ష్మణ. అంటే వాడికి బాగా పట్టుకున్నాడు అనమాట ఆ పిల్లాడు, అందుకని చెప్పగలిగాడు. పతియ దైవమని తరించిపోయినది ఎవరమ్మా? భర్తే దైవం అన్న భావనతో తరించిపోయినది ఎవరు? సీతమ్మ. అంటే ఆ పిల్లలకి ఆవిడ ఇత పూర్వం కథల కథలుగా చెప్పిన విషయాలన్నీ బాగా జ్ఞాపకం ఉన్నాయి. అంటే ఇప్పుడు దాన్ని ప్రశ్నగా మార్చి ఆవిడ అడిగితే వెంటనే వాళ్ళు చెప్పగలుగుతున్నారు అంటే పిల్లలు పట్టుకున్నారు. అంటే ఈ దేశ సంస్కృతి వైభవాన్ని నిలబెట్టడానికి కావలసిన వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్న వాళ్ళు వాళ్ళు అని గుర్తు. ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మం నువ్వు మరువద్దు. నీ ధర్మం ఏమిటో తెలుసా? ఆ పుణ్యమూర్తులు చూపించిన మార్గం. వాళ్ళు నడిచి వెళ్ళారే, వాళ్ళు ఏ ఏ కారణాల చేత గొప్పవాళ్ళు అయ్యారో ఇందాక చెప్పింది కదూ. ఆ మార్గంలో నువ్వు వెళ్ళడం మరిచిపోవద్దు. అలా మరిచిపోకుండా ఉండడమే నీ ధర్మం. అట్లాగే చాపకూడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న. ఒకప్పుడు హైహయ నలగామ అని ఆయన పలనాడు ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన దగ్గర శీలం బ్రహ్మనాయుడు అని ఆయన ఆ పలనాడు ప్రాంతానికి పరిపాలనకి రాజప్రతినిధిగా ఉండేవాడు. ఆయనకి ఈ కులాల మధ్య ఉండేటటువంటి వైషమ్యం, ఈ కులభేదాలు ఇవి నచ్చక అందరూ కలిసి ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ తినేది ఒకటైనప్పుడు ఈ భేదభావాలు ఏమిటని చాపలు వేసి అన్ని కులాల వాళ్ళని చాపల మీద అన్నదమ్ముల్లా కూర్చోపెట్టి అందరూ కలిసి అన్నం తినడం ఆయన సాధన చేయించాడు. అందుకని ఆయనకి చాపకూడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న. పలనాడులో చాపకూడు అని పేరు దానికి. చాపేసి అందరూ ఆ చాప మీదే కూర్చుంటారు. కూర్చుని కుల విభేదం లేకుండా అందరూ కలిసి భోజనం చేయడం. కాబట్టి చాపకూడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న. అట్లాగే మేడిపండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్న. సంఘం మేడిపండు ఎలా మెరుస్తూ ఉంటుందో అలా మెరుస్తూ ఉంటుంది. కానీ సంఘంలో ఉండేటటువంటి లోపాల్ని దిద్దుకోవలసిన అవసరాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా ఎత్తి చూపించినటువంటి మహానుభావుడు వేమన గారు. ఆయన వ్రాసిన పద్యాలు అంత గొప్పగా ఉంటాయి. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ఆయన దోషాన్ని ఎంత బాగా ఎత్తి చూపించాడు. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, అసలు లోపల తగిన జ్ఞానం లేకుండా కేవలం ఆచారం ఒక్కటే పాటించినంత మాత్రం చేత ఏదో జరిగిపోతుంది అనుకోవడం దోషం కదా. పుట్టని ఎంత కొడితే పుట్టలో ఉన్న పాము చచ్చిపోతుంది? పుట్టను కొడితే పాము చచ్చిపోదు, పుట్టని తవ్వి పామును కొడితే పాము చచ్చిపోతుంది. ఆచారం పాటించడం ఎందుకు అంటే సదాచారమును పాటించడం ద్వారా జ్ఞానమును పొందడం కోసం. అసలు జ్ఞానం పొందడం మర్చిపోయి ఆచారం ఒకటే పట్టుకుంటే, కాబట్టి ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, జ్ఞానం కోసం ఆచారం అవసరం. అంతేగాని ఆచారం వదిలేసేస్తే జ్ఞానం వస్తుందనుకోవడము తప్పే, ఆచారం ఒకటి పట్టుకుని జ్ఞానం వదిలేయడము తప్పే. కాబట్టి ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, భాండశుద్ధి లేని పాకమేలా. అసలు పాత్ర సరిగ్గా కడగకుండా పాత్ర నిండా మలినం ఉన్నప్పుడు దాంట్లో ఏదో వండి అందరికీ పెడతాను తినమంటే ఎవరు తింటారు? అది తింటే శరీరం అనారోగ్యానికి గురవుతుంది. భాండశుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా. చిత్తశుద్ధి కలగడం కోసం శివపూజ, అసలు చిత్తశుద్ధి కలగడానికి మార్గం చూసుకోకుండా ఆ పూజ ద్వారా మనం ఏం తెలుసుకోవాలో అది తెలుసుకుని సమాజంలో ఎదగడం, అందరినీ ప్రేమించడం, ఆ లక్షణాలు తెలిసి సంకుచితత్వం బాగా ఎక్కువైపోయి ఎంత పూజ చేస్తే మాత్రం ఉపయోగం ఏమిటి? విశ్వదాభిరామ వినురవేమ అంత బాగా ఎత్తి చూపించాడు ఆయన. ఎంత చదువు చదివి ఎన్నెన్ని విన్నాను, హీనుడవగుణంబు మానలేడు, బొగ్గు పాలకడుగ పోవునా మలినంబు, విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చదువు చదువుకున్నా, పేరు పక్కన ఎన్ని చదువులు చదివినట్టున్నా హీనుడికి అవగుణం మాత్రం పోదు. ఆయనకి ఏ బలహీనతో, ఏది ఆయనలో ఉండకూడని దుర్మార్గ గుణమో అది మాత్రం ఒక్క క్షణం కూడా విడిచిపెట్టడు, దాన్ని అలాగే అడ్డుపెట్టుకుని ఉంటాడు. అప్పుడు ఆ పేరు పక్కన ఎన్ని ఉంటే మాత్రం బొగ్గుని తీసుకొచ్చి ఎన్ని పాలు పోసి కడిగితే దానికి ఉన్న మలినం పోతుంది. కాబట్టి ఎంత చదివావు కాదు, ఆ చదువు ద్వారా నీకు నువ్వు ఎంత సంస్కారాన్ని పొందావన్నది ముఖ్యం. ఎంత బాగా ఎత్తి చూపించాడు సమాజంలో ఉన్న దోషాలని నిర్భయంగా. కాబట్టి మీడిపండులా మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన్న. అట్లా నువ్వు కూడా ప్రవర్తించడం నేర్చుకో. వితంతువుల విధి వ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి. ఆ సూరి నాగమ్మ గారి జీవిత చరిత్ర పుస్తకాలు చదువుతుంటే నిజంగా చాలా బాధేస్తుంది. 5వ ఏటో 6వ ఏటో పెళ్లి చేసేయడం ఆడపిల్లకి. ఆ అమ్మాయికి 11వ ఏడో 12వ ఏడో వచ్చేటప్పటికి ఆ పిల్లాడు, వాడు ఎంతో చిన్న పిల్లాడు, వాడికి ఏదో ఆ రోజుల్లో వచ్చే అనారోగ్యాలు, తగిన మందులు, వైద్యం లేక పిల్లాడు చచ్చిపోయాడు. ఈ చిన్న పిల్లకి గుండు చేయించేసి తెల్ల చీర కట్టి బయటికి రాకూడదు, ఎవరిని చూడకూడదని ఒక చీకటిగా ఉన్న ఒక గదిలో కూర్చోబెట్టేస్తే సూర్యనాగమ్మ గారి జీవిత చరిత్ర చదివితే భయం వేస్తుంది. బాబోయ్ అలా ఎలా ఉండేవారు అసలని. అంత భయంకరమైనటువంటి బాల వితంతువులని పేరు చెప్పి గదుల్లో పెట్టేసి ఉంచేసిన రోజుల్లో వాళ్ళ జీవితాలు ఏమైపోతాయని ఎదురు తిరిగి అప్పుడు వాళ్ళకి వితంతు పునర్వివాహం పెట్టి వాళ్ళ జీవితాలు పండించిన మహానుభావుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. వితంతువుల విధి వ్రాతలు మార్చి బ్రతుకులు పండించే కందుకూరి. తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురజాడ. భాష దేనికి? ఉత్తమ భావజాలం కలగడానికి. కానీ ఒక స్థితిలో భాష ద్వారా, భాష చేత రచింపబడిన కవిత్వం ద్వారా ప్రజలు చదువుకుని తెలుసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడిన రోజులలో ప్రజలు చదువుకుని అర్థం చేసుకోవడానికి వీలుగా పద్యాల్ని ఆ భాషలోకి తీసుకొచ్చినటువంటి అగ్రగణ్యుడు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. ఆయన వ్రాసిన పద్యాలు అంత తేలికగా, అంత ఉదాత్తమైన భావాలతో ఉంటాయి.
చట్టపట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెన జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. అంతే పద్యం. ఎంత తేలిగ్గా ఉంది, ఎంత తేట తెలుగు. చట్టపట్టాలు పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్. చట్టపట్టాలు పట్టుకొని దేశంలో ఉన్న వాళ్ళందరూ కలిసి నడవాలి. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. అన్నదమ్ముల వలె ఈ జాతులు మతములు అన్నీ కూడా కలిసిమెలిసి ఉండాలి, అంతేగాని దెబ్బలాడుకోకూడదు. సమైక్యత ప్రధానం. మనందరం భరతమాత ముద్దు బిడ్డలమన్న భావన ఉండాలి, భారతీయులమన్న భావన ఉండాలి, ఇదంతా కలిపి ఒక కుటుంబం అన్న భావన ఉండాలి అన్నదానికి ఎంత తేలికగా అర్థమయ్యేట్టు రాశారు గురజాడ మహానుభావుడు లోకానికి. కాబట్టి తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురజాడ. ఆ సంస్కర్తల ఆశయరంగం నీవు నిలిచిన సంఘం. ఇప్పుడు నువ్వున్న సంఘం ఉందే, ఇది ఆ సంఘ సంస్కర్తల యొక్క ఆశయాల రంగం. వాళ్ళు అంత కష్టపడి దీన్ని తీర్చి దిద్ది వాళ్ళు పెట్టుకున్న ఆశయాలకి వాళ్ళు దీన్ని భూమిగా మార్చారు. అటువంటి సంఘంలో నువ్వు నిలబడ్డావు. దీన్ని ఇంకా ఉన్నతి వైపుకి వెళ్ళడానికి నువ్వు చూడాలి తప్ప ఈ సంఘాన్ని పాడు చేయకూడదు. స్వతంత్ర భారత రథసారథి అయి సమరాన దూకే నేతాజీ. స్వతంత్ర భారత సంగ్రామంలో తుపాకీ పట్టుకున్న బ్రిటిష్ వాడికి తుపాకీ పట్టుకుంటేనే సమాధానం అవుతుందని ఆజాద్ హింద్ ఫౌజ్ అన్న సంస్థని స్థాపించి ఆయుధం ద్వారానే స్వాతంత్ర సంగ్రామంలో ముందుకు వెళ్ళి స్వాతంత్రం సంపాదించాలని ప్రయత్నం చేసిన వాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. సత్యాగ్రహమే సాధనమ్ముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ. కాదు కాదు, అహింసా మార్గంలో సత్యాగ్రహంతో నేను స్వాతంత్రాన్ని తీసుకొస్తానని ప్రపంచంలో ఎక్కడా లేని రీతిలో అంత కష్టపడి సత్యాగ్రహం ద్వారా స్వాతంత్రాన్ని సాధించిన మహనీయుడు బాపూజీ గాంధీ గారు. గుండెకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. ఆయన గుండుకెదురుగా గుండె నిలిపాను. ఒకప్పుడు సైమన్ కమిషన్ అని ఒక కమిషన్ వచ్చింది భారతదేశానికి. వచ్చి వాళ్ళు ఏదో దేశమంతా పర్యటించి అనేక విషయాలు కనుక్కునే ప్రయత్నం చేస్తుంటే సైమన్ గో బ్యాక్ అని చెప్పి ఒక పెద్ద ఉద్యమం నడిచింది. ఆ చెన్నైలో, ఆ చెన్నపట్టణంలో ఆ రోజుల్లో అటువంటి ఉద్యమం నడిపినప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు, శ్రీనివాస అయ్యంగారు గారు వీళ్ళందరూ నాయకత్వం వహించారు. ఒక వీధిలో ఊరేగింపుగా వెడుతుంటే దాన్ని ప్యారిస్ కార్నర్ అంటారు. ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పటికే అప్పటికే బ్రిటిష్ వాళ్ళు ఒక వ్యక్తిని కాల్చేశారు. ఆయన స్థూలకాయుడు, నేల మీద పడిపోయి రక్తం కారుతూ ఉన్నాడు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆ వ్యక్తి ఎవరు, పాపం ఎందుకు అలా పడిపోయాడు, ఇంకా బతికున్నాడా చూడడం కోసం అని ముందుకెడుతుంటే బ్రిటిష్ సిపాయి ఆయన గుండె మీద తుపాకీ పెట్టి అడుగు వేస్తే కాల్చేస్తానన్నాడు.
నువ్వు కాల్చేస్తే కాల్చేసుకో తప్ప నా దేశ పౌరుడు అలా పడిపోయి ఉండగా చూడకుండా నేను ఉండనని చెప్పి ఆయన చొక్కా గుండీలు విప్పి చొక్కా తీసి ముందుకు అడిగిపోయారు. ఆయన ఎవరో తెలుసా నీకు? ఆంధ్ర కేసరి అన్నాడు పక్కవాడు. ఆయన చూసి హడిలిపోయి అప్పుడు ఆ బ్రిటిష్ సైనికుడు, అయ్యా దయచేసి మీరు వెళ్ళి చూసి వచ్చేయండి తప్ప ఈ గుంపును అంతటినీ కూడా తీసుకెళ్ళకండి, ఇది ఉద్రిక్తంగా మారుతుంది, అందుకని మీరు వాళ్ళకి నచ్చ చెప్పి మీరు వెళ్ళండి అని దెబ్బకి తుపాకీ దింపేశాడు. ఆంధ్రకేసరి అని బిరుదు వచ్చింది. టంగుటూరి ప్రకాశం పంతులు గారే తన జీవిత చరిత్రలో వ్రాసుకున్న విషయం ఇది. కాబట్టి గుండె మీద తుపాకీ పెట్టి గుండు కాలుస్తానంటే భయపడకుండా ముందుకెళ్ళినవాడు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. గుండుకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. తెలుగువారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి ఆయను అమరజీవి. భాషాప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేస్తున్నప్పుడు తెలుగువారికంటూ ప్రత్యేకంగా ఒక రాష్ట్రం ఉండాలని సత్యాగ్రహం చేసి ఆమరణ నిరాహార దీక్షలో ప్రాణాలే పోగొట్టుకుని ఆంధ్రప్రదేశ్ ఏర్పడడానికి కారకుడైనటువంటి వాడు మహానుభావుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఆ దేశభక్తులు వెలసిన దేశం నీవు పుట్టిన భారతదేశం. అటువంటి మహాదేశభక్తులైనటువంటి వాళ్ళు పుట్టిన దేశం ఈ భారతదేశం. కాబట్టి కొంతమంది సంఘ సంస్కర్తలు, కొంతమంది గొప్ప గొప్ప కవులు, కొంతమంది సమాజంలో ఉన్నటువంటి దోషాన్ని ఎత్తి చూపించిన వాళ్ళు, కొంతమంది తండ్రి మాట కోసమని అరణ్యానికి వెళ్ళిపోయిన వాళ్ళు, అన్న మాట కోసమని చెప్పి అంత సేవ చేసి కష్టపడినటువంటి వాళ్ళు, పతిని దైవమని నమ్ముకుని తరించిపోయినటువంటి వాళ్ళు, సతిని సత్యం కోసం అమ్మినటువంటి వాడు, ఇటువంటి పుణ్యమూర్తులు పుట్టినటువంటి భూమి, సమాజాన్ని సంస్కరించడానికి చాపకూడు లాంటివి ఏర్పాటు చేసిన వాళ్ళు, తమ కవిత్వం ద్వారా సమాజంలో ఉన్న దోషాన్ని ఎత్తి చూపించినటువంటి వాళ్ళు, చక్కటి తేలిక భాషలో పద్యరచన చేసి ప్రజల్లో మంచి భావాలు కలిగేటట్టు చేసినటువంటి కవులు, అట్లాగే అటువంటి సంఘ సంస్కర్తలు, వాళ్లతో పాటు దేశం కోసం నిలబడినటువంటి మహానుభావులు, వీళ్ళందరూ నీకు ముందు నిలబడినటువంటి మహాపురుషులు. వాళ్ళ వారసుడివి నువ్వు. ఇప్పుడు ఆ వారసత్వ సంపద నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు ఎట్లా బ్రతకాలో నేర్చుకో. నేర్చుకుని వాళ్ళ మార్గంలో నువ్వు నడు. నడిచినప్పుడు భారతమాత సంతోషిస్తుంది. అటువంటి బిడ్డలకి తగిన బిడ్డలు పుట్టారని ఆనందపడుతుంది. అక్కడ వైక్లభ్యం చెందకుసుమా అని దేశభక్తిని ఇంత అందంగా బోధ చేస్తూ ఇచ్చినటువంటి ఈ పాట చాలా చక్కటి పాట. మంచి పాట ఎంచుకొని ఇచ్చారు. అభినందనలు. ఈ పాట వరకు స్వస్తి.